నేతిబీరకాయ పచ్చడి. ఒక కళాయి తీసుకుని ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేపుకోవాలి. ఎండుమిరపకాయలు వేపుకుని పక్కన పెట్టుకున్న తర్వాత బీరకాయలు చిన్న చిన్న ముక్కలు కోసి ఆయిల్లో వేసి కొంచెం ఉప్పు వేసి వాటిని కూడా మగ్గిపోయిన తర్వాత కొంచెం చింతపండు వేసి ఆ వేడి బీరకాయ ముక్కల్లో చింతపండు వేస్తే అవి మగ్గిపోతుంది. ఈ ఎండుమిరపకాయలని మిక్సీ జార్ తీసుకుని ఎండుమిరపకాయలు అందులో వేసి జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయ వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత బీరకాయ మగ్గిపోయిన బీరకాయని కూడా అందులో వేసి ఒక రౌండ్ తిప్పేవాలి. ఆ రౌండ్ తిప్పిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒక రౌండ్ తీసుకోవాలి. మిక్సీలో మెత్తగా వేయకూడదు, పలుసుగా వేయాలి. తాలింపు వేసుకుని ఆ తాలింపు బీరకాయ పచ్చడిలో వేసేసుకుంటే వేడివేడి అన్నంలోకి బీరకాయ పచ్చడి చాలా బాగుంటుంది.